Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఒక మంచి రెసిపీ, అందరికీ తెలిసిన రెసిపీ మరియు అందరికీ ఎంతో ఇష్టం కూడా, అదేనండి మన kandipodi రెసిపీ. చాలా సింపుల్. సో మరి కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్ kandipodi అనేది మీరు చేయగలుగుతారు. ఇలా చేసిన కందిపొడిని వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ kandipodi ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ ఏదైనా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల వరకు కందిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా బద్దంతా కూడా లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలండి. మంట పెంచారు అంటే పప్పు మాడిపోయి kandipodi రుచిపోతుందండి, మాడు వాసన కింద ఉంటుంది. సో దోరగా వేయించుకోవాలి, బద్ద లోపల వరకు వేయించుకోవాలి. ఈ పప్పు వేగడానికి కనీసం ఒక పది నిమిషాలైనా టైం పడుతుంది. ఇవి ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మరోవైపు సేమ్ ప్యాన్లోకి ముప్పావు గ్లాస్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుని అలాగే మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళను కూడా వేసుకుంటే kandipodi అనేది నోటికి రుచిగా ఉంటుందండి. చాలామంది మినపగుళ్ళు వేయరు, బట్ ఈసారి మీరు చేసేటప్పుడు ఈ మినపగుళ్ళు వేసి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి kandipodi. సో వీటిని కూడా లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు వేపుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ప్యాన్లోకి ఒక ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు అనేది లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలండి. పెసరపప్పు అనేది త్వరగా వేగిపోతుందండి. సో చూసుకుని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పప్పులన్నీ కూడా చక్కగా వేగినాయి లేదో తెలుసుకోవడం కోసం రెండు బద్దలు నోట్లో వేసుకుని చూస్తే క్రిస్పీగా వస్తాయండి. సో అప్పటి వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ పక్కన ఉంచుకొని నెక్స్ట్ సేమ్ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే ఒక థర్టీ వరకు ఎండుమిర్చిని తీసుకున్నానండి. మీరైతే మీరు ఎంత స్పైసీనెస్ తినగలరో దాన్ని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎండుమిర్చిని ఆయిల్లో మాత్రమే వేపాలి. చాలామంది విడిగా వేపుతూ ఉంటారు, అలా కాదండి. సో నెక్స్ట్ ఇక్కడ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా ఇంగువ, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసి బాగా వేపుకోవాలి. అన్నీ చక్కగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేపుకున్నవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే kandipodi ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, అన్నీ చక్కగా వేగిపోయినాయి. అలాగే ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచితే అన్నీ చక్కగా చల్లారిపోయినాయి అండి. సో ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మిక్సర్ జార్లోకి వేసుకుని నెక్స్ట్ మనం స్పైసీ కోసం ఫ్రై చేసిన ఎండుమిర్చిని కూడా వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు వీటన్నింటిని కూడా పైన పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఒకవేళ మీకు ఇంకా సాల్ట్ ఏమైనా తగినట్లు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన రుచికరమైన kandipodi రెడీ అయింది. చాలా సింపుల్.
మనం ఎప్పుడైనా సరే లంచ్లోకైనా డిన్నర్లోకైనా కాస్త నెయ్యి వేసుకుని మొదటి ముద్ద ఈ కందిపొడితో తింటే ఆ రుచే వేరు కదా. సో నాకైతే ఈ kandipodi అంటే చాలా ఇష్టం. సో మరి మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.